Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఆరాధ్య కోసం స్కూల్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలో అవని కూడా అక్కడికి వస్తుంది. ఇక ఆరాధ్య పరిగెత్తుకుంటూ అమ్మ అని చెప్పి ఇక అవనిని హక్ చేసుకుంటుంది. అవని అయితే వచ్చేసావా ఆరాధ్య, ఇక వెళ్దామా అని అనేలోపే ఆరాధ్య తల పక్కకు తిప్పి అక్షయ్ని చూస్తుంది. అమ్మా నాన్న వచ్చారమ్మా అని అనడంతో ఇక అవని అయితే ఆరాధ్య మీ నాన్నగారు నీకోసమే వచ్చినట్టున్నారు, వెళ్ళు వెళ్ళి మాట్లాడు అని చెప్పి ఇక అవని అయితే ఆరాధ్యని అక్షయ్ దగ్గరికి పంపిస్తుంది. ఇంకా అక్షయ్ ఆరాధ్య రావడంతోనే అమ్మా ఆరాధ్య నీతో మాట్లాడాలి, ఒక్కసారి కారులో కూర్చోమ్మా అని చెప్పడంతో ఇక ఆరాధ్య కూడా ఏమీ తెలియక అక్షయ్తో మాట్లాడాలని కారులో ఎక్కి కూర్చుంటుంది. ఇంకా వెంటనే అక్షయ్ కార్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అవని అదంతా చూసి కంగారు పడుతూ ఎవండి ఆగండి ఆరాధ్య ఆరాధ్య అనుకుంటూ ఇక కారు వెమ్మటే పరుగులు తీస్తుంది. కానీ అక్షయ్ మాత్రం అస్సలు అవని మాట పట్టించుకోకుండా ఆరాధ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆరాధ్య అయితే నాన్న నాకేం నచ్చలేదు, నాతో మాట్లాడతానని కారు ఎక్కమని చెప్పి ఇలా ఉన్న పలంగా నన్ను ఇలా తీసుకెళ్ళిపోవడం నాకేమాత్రం నచ్చలేదు అని అంటూ ఉంటే ఆ మాట విన్నా అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఆరాధ్యని ఒక దగ్గర ఆపుతాడు. ఇక ఆరాధ్య అయితే నాన్న నాకు అమ్మ కావాలి, నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, నేను మీతో పాటు అక్కడికి రాను అని అంటుంటే చూడు ఆరాధ్య, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తానికి రాలేదు, నిన్ను మీ అమ్మ దగ్గర దింపడానికే వచ్చాను. కానీ నువ్వు మీ అమ్మతో కలిసి అలా ఆటోలో వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు, అందుకే నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి ఇట్లా తీసుకొచ్చాను, అదిగో ఇల్లు అని చెప్పి ఇక దూరం నుంచి అక్షయ్ అయితే అవని ఉంటున్న ఇల్లుని చూపిస్తాడు. ఇక ఆరాధ్య అయితే డాడీ మీరు అమ్మ ఇలా దూరంగా ఉండి ఎన్నాళ్ళని ఒకరికొకరు బాధపడుతూ ఉంటారు, మీరిద్దరూ కలిసి ఒకే దగ్గర ఉండొచ్చు కదా, నాకు అమ్మ కావాలి మీరు కావాలి, ఇలా ఇద్దరు దూరంగా ఉండి నన్ను బాధ పెడుతున్నారు అని చెప్పి ఆరాధ్య మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆరాధ్య మాటలకి అక్షయ్ ఏం చెప్పాలో అర్థం కాక చూడమ్మా ఆరాధ్య, నువ్వు మీ అమ్మ దగ్గర ఉండాలని ఆశపడుతున్నావు, మీ నాన్న దగ్గర ఉండాలని అనుకోవట్లేదు అని అంటుంటే ఆ మాట విన్న ఆరాధ్య నాన్న నేను మీకు దూరంగా ఉండాలని అనుకోవట్లేదు, మీ ఇద్దరితో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆరాధ్య అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి అవని కూడా వస్తుంది. అవని ఆరాధ్యని చూసి అమ్మా ఆరాధ్య అని పరిగెత్తుకుంటూ ఆరాధ్యని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంది. ఇక ఆరాధ్య అయితే అమ్మా నన్ను నాన్న తీసుకెళ్ళిపోతున్నారని నువ్వు చాలా కంగారు పడ్డావు కదా, నేను చూశాను. నువ్వు కారు వెంబడ పరుగులెత్తడం నేను చూశాను. నాన్న నేను ఆటోలో రావడం ఇష్టం లేదని నన్ను కారులో తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేశారు అని చెప్పి ఇక ఆరాధ్య అయితే అవనితో చెప్తుంది. అవని, నాకు తెలుసమ్మా మీ నాన్నగారికి నువ్వంటే ఎంత ఇష్టమో, నువ్వు ఎంతలా ఇబ్బంది పడుతున్నావా అని మీ నాన్నగారు అల్లాడిపోతున్నారు అని చెప్పి ఇక ఆరాధ్య ఆరాధ్యకి అవని అయితే దగ్గరకు తీసుకుని ముద్దు పెడుతుంది. అక్షయ్ అక్కడే ఉంటాడు. ఇక అవని అయితే అక్షయ్ని చూసి, ఈయన ఇక్కడే ఉన్నారా, ఇంకా వెళ్ళలేదా అని చెప్పి ఇక ఆరాధ్యని లోపలికి పంపించి ఏవండి అని పిలవడంతో ఇక అక్షయ్ అయితే ఒక్కసారి కారు ఎక్కుతావా అని అనడంతో ఒక్కసారిగా అవనికి మాటలు రావు. ఏమంటున్నారు అని అంటుంటే, నిన్నే కారు ఎక్కమంటున్నాను, నీతో కాస్త మాట్లాడాలి అని అనడంతో ఇక అవని అయితే ఏమీ మాట్లాడకుండా కారెక్కి కూర్చుంటుంది. ఇంకా అక్షయ్ కార్ని అక్కడి నుంచి ఇక అక్షయ్ అయితే అవనిని తీసుకుని అక్కడి నుంచి కారులో బయటికైతే వెళ్తాడు. అక్షయ్ అక్షయ్ వైపు అవని అయితే రెప్ప వేయకుండా అలానే చూస్తుంది. ఇక అక్షయ్ అవనితో, ఏంటి అలా చూస్తున్నావు? నా మాటే పట్టించుకునేవాడు, నేనంటేనే అసహ్యించుకునేవాడు, ఈరోజు తనతో నన్ను కారులో ఎక్కడికి తీసుకెళ్తున్నాడని చూస్తున్నావా అని అంటుంటే, లేదండి, నేనెందుకు అలా అనుకుంటాను, మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా మాట కూడా మాట్లాడకుండా మీ వెనకే వస్తాను, పర్వాలేదు, మీరు నన్ను ఎందుకు తీసుకొచ్చారు, నాతో ఏం మాట్లాడాలి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే ఒక ప్లేస్లో కారాపి అవనిని కిందకి దిగమంటాడు. ఇక అవని కిందకి దిగి చెప్పండి అన్నట్టుగా ఇక అక్షయ్ వైపు చూస్తుంది. అక్షయ్ కిందకి దిగి అవని రెండు చేతులు పట్టుకుని క్షమాపణలు అడుగుతుంటాడు. ఒక్కసారిగా అవనికి నోటి నుంచి మాట రాదు. ఏవండి, ఏమైందండి, ఎందుకు మీరు నాకు క్షమాపణ చెప్తున్నారు అని అంటుంటే, చూడవని, ఎన్ని రోజుల నుంచి నువ్వు చెయ్యని తప్పుకి ఎంతో శిక్షని అనుభవిస్తున్నావు, అలాగే మా అందరితో ఎన్నో మాటలు పడుతున్నావు. ఎంత జరుగుతున్నా సరే నువ్వు ఎవ్వరి ముందు నిజాన్ని బయట పెట్టకుండా నీ గుండెల్లోనే దాచిపెట్టుకున్నావు. ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
నువ్వు నా కుటుంబం కోసం నీ జీవితాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధమైపోతున్నావు. కానీ నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను అవని అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఒక విధంగా అవని కాళ్ళు పట్టుకోబోతాడు. ఒక్కసారిగా అవని వెనక్కి జరిగి, ఏమండి ఏమైందండి మీకు, ఇట్లా మాట్లాడుతున్నారు? అసలు మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి ఇక అవని అంటుంటే ఇంకా అక్షయ్, చూడవని, ఎన్ని రోజులు ఏం జరుగుతున్నా సరే తెలుసుకోకుండా జరిగిన అన్నింటికీ నువ్వే కారణమని అపోహపడ్డాను. కానీ కానీ నేను నిన్ను ఎంతలా బాధ పెట్టానో, ఎంతలా ద్వేషించానో తలుచుకుంటుంటేనే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే తల బాదుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోయి కుమిలిపోతూ ఉంటాడు. ఇక అక్షయ్ని చూసినా అలా చూసినా అవని తట్టుకోలేక, ఏవండి అలా ఏం కాదండి, మీరు మీరు ఎప్పుడు తప్పు చేయరండి, మీకు నిజమేంటో తెలియకే కదా అలా చేశారు. ఒకవేళ నిజంగా నేను మీ స్థానంలో ఉండుంటే నేను కూడా అట్లాగే ప్రవర్తించేదాన్నేమో, మీరు ఏ తప్పు చెయ్యలేదండి అని చెప్పి అవని అంటూ ఉంటే ఇక అక్షయ్, చాలు చాలు అవని, ఇంతవరకు నువ్వు ఎంత జరుగుతున్నా సరే ఎవ్వరికీ నిజం చెప్పకుండా ఆ నిజాన్ని నా తమ్ముడి భవిష్యత్తు కోసం, నా కుటుంబం సంతోషం కోసం నీ గుండెల్లోనే దాచిపెట్టుకున్నావు. కానీ అదేది తెలుసు తెలుసుకోకుండా, నువ్వు చెప్పేది వినిపించుకోకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. మా అమ్మ నిన్ను అందరి ముందు నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేసింది. కానీ నా భార్య ఏ తప్పు చెయ్యలేదమ్మా, ఎందుకు నా భార్యని ఇంటి నుంచి బయటికి పంపించేస్తున్నావని ఒక్క మాట ఒక్క మాట నీకు సపోర్టుగా మాట్లాడలేకపోయాను. ఆస్తి విషయంలో నువ్వు మోసం చేశావని అందరూ నిన్ను నిందిస్తుంటే అవనికి నేనుంటే చాలమ్మా, ఈ ఆస్తులు అక్కర్లేదు అని అందరి ముందు చెప్పలేకపోయాను. ఇక నా చెల్లెలు ప్రణతి ప్రేమించినవాడు మోసం చేసి వదిలి పారిపోతే తనని చావు నుంచి కాపాడి తనకొక జీవితాన్నిచ్చావు, ఉండడానికి నీడనిచ్చావు, తల్లి కంటే ఎక్కువ ప్రేమని అందించి నీ గుండెల్లో దాచుకున్నావు. కానీ అవేవి తెలుసుకోకుండా అందరిలాగే నేను కూడా నిన్ను అపోహపడ్డాను. నీ గురించి నా కన్న తండ్రి నాకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తే కళ్ళు నెత్తికెక్కి తండ్రినని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. ఒక విధంగా ఆయన్ని నేనే ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. ఇన్ని తప్పులు చేసిన నేను నీకు క్షమాపణ అడిగే అర్హత కూడా కోల్పోయాను అవని, కోల్పోయాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా బాధపడుతుంటాడు. ఇక అవని, అయ్యో భగవంతుడా, మీరు ఏ తప్పు చేయలేదండి, మీరు ఎన్నటికీ తప్పు చేయరు, మీరేంటో నాకు తెలుసు, చూడండి నా వైపు చూడండి చూడండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ తల పైకెత్తి అసలు అసలు ఇదంతా మీకెలా తెలిసింది అని చెప్పి అవని అయితే అక్షయ్ని అడుగుతుంది. ఇక అక్షయ్ ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకొస్తున్నప్పుడు ఆరాధ్య, డాడీ నాకు నువ్వంటే ఇష్టం లేదు, నీ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టమే కానీ నీతో ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు, అమ్మ నువ్వు కలిసి ఉండడమే ఇష్టమని చెప్పి ఆరాధ్య కార్లో మారాం చేస్తూ ఇక కార్ని అటు ఇటు తిప్పేస్తుంది. ఇంకా అలా కార్ తిప్పేస్తున్నప్పుడు అక్షయ్ సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు. ఉన్న పలంగా అక్షయ్ పిన్ని పిన్నేంటి ఇక్కడుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ తల పక్కకి తిప్పుతాడు. అక్కడ పల్లవి అయితే కనిపిస్తుంది. ఇక పల్లవి ప్రశాంత్తో మాట్లాడుతూ ఉంటుంది. ప్రశాంత్ అయితే, చూడండి మేడం, ఇక నా వల్ల కాదు, మీరు ఇచ్చిన డబ్బులు నాకేమాత్రం సరిపోవట్లేదు, అయినా ఇంకెన్నాళ్ళని ఇలా దాక్కుని ఉండాలి, నన్ను వదిలేయండి మేడం, నా వల్ల కాదు, నేను కావాలంటే ఈ ఏరియాకి దూరంగా వెళ్ళిపోతాను, హ్యాపీగా కాలేజ్ అమ్మాయిలతో అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేసి ఎంజాయ్ చేసుకునేవాణ్ణి, సరదాగా తిరుక్కునేవాణ్ణి, మీరిచ్చే డబ్బు కాసుపడి నా ఎంజాయ్మెంట్లన్నీ వదులుకుంటున్నాను అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే పల్లవిని బ్రతిమలాడుతుంటే పల్లవి, రేయ్ పిచ్చి పిచ్చి వేషాలేకు, నువ్వు అడగగానే అడిగినంత డబ్బిచ్చింది ఇట్లా ఉన్న పలంగా నిన్ను వదిలేయడానికి కాదు, అయినా నీతో ఇంకా పని అవ్వలేదు, నీతో ఇంకా చాలా పనుంది, నా పని పూర్తయ్యే వరకు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంటే ఇక ప్రశాంత్ అయితే, మేడం ఇప్పటికే అణువణువు ఎంత టెన్షన్ పడుతున్నానో మీకేం తెలుసు మేడం, మీ వాళ్ళు నన్నెక్కడన్నా చూస్తే అక్కడికక్కడే నన్ను నరికి పోగులు పెడతారేమో అని భయంగా ఉంది, వాళ్ళెవ్వరికి కనిపించకుండా ఇట్లా హోటల్ రూముల్లో అలాగే ఎవ్వరికి కనిపించని ఏరియాలో దాక్కోవడం నా వల్ల కాదు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే ఒక విధంగా పల్లవితో గొడవ పడుతుంటాడు. పల్లవి, రేయ్ చూడు, నా మాట కాదని నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ మరుక్షణం నువ్వు ఇదంతా కావాలని చేశావని, నిజంగానే మా పల్లవిని మా ప్రణతిని మోసం చేశావని అందరి ముందు చెప్పి పోలీసులతో జీవితాంతం జైలు ఊచలెక్కెట్టేలా చేస్తాను. ఇప్పుడు అంటున్నావు కదా అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నాను, ఎంజాయ్మెంట్ లేదు అని చెప్పి, ఆ ఎంజాయ్మెంట్లన్నీ జైల్లో నీకు పోలీసులు చూపిస్తారు అని చెప్పి పల్లవి అయితే ఇక ప్రశాంత్ని బెదిరిస్తుంది. ప్రశాంత్ అయితే సారీ మేడం, సారీ మేడం, అంత పని చేయకండి. సరే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను, కానీ నాకు కొంచెం డబ్బులు కావాలి అని అంటుంటే, రేయ్ ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా? నువ్వు అడిగినప్పుడల్లా డబ్బిస్తున్నామని నువ్వు నన్నే బెదిరిస్తున్నావా అని చెప్పి పల్లవి అయితే ప్రశాంత్ని చెల్లుమని కొడుతుంది. ఇక ప్రశాంత్ అయితే అక్కడి నుంచి దండం పెట్టి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అక్షయ్ కనిపిస్తాడు. అక్షయ్ని చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అక్షయ్ అయితే పల్లవి చెంప చెల్లుమనిపిస్తాడు. ఇక పల్లవి అయితే బావగారు అని అంటుంటే, ఛీ నోర్మై, నువ్వలా నన్ను పిలిచావంటే నా తమ్ముడి భార్యవని కూడా చూడను, ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాను. ఎంత మోసం చేశావు, ఎన్ని నాటకాలు ఆడావు అంటే ఎంతవరకు నువ్వు అవని గురించి చెప్పే ప్రతి మాట కూడా అబద్ధమేనా అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, అయ్యో బావగారు, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. వాణ్ణి పట్టుకుని నేను మన ప్రణతితో వాడికి పెళ్లి జరిపించడం కోసం వాణ్ణి ఎంతగానో ప్రాధేయపడుతున్నాను, కానీ మీరు అదేది పట్టించుకోకుండా నా మీద చిన్నోర్మై నువ్వింకా మాట్లాడుతున్నావా? నువ్వింకా ఇంకా మాయ మాటలతో మోసం చేయడానికి నేనేమి మా అమ్మని కాదు. చూడు, ఇప్పటికే నీ వల్ల అవనిని దూరం చేసుకున్నాను. అవని మీద నువ్వు వేసిన నిందలకి చివరికి నా కన్న తండ్రిని కూడా దూరం పెట్టాను. నిన్ను నిన్ను అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవి మీద విరుచుకుపడతాడు. ఇంతలో ఆరాధ్య డాడీ అని పిలవడంతో, చూడు ఇది నడి రోడ్డు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, కానీ నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆరాధ్యని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఆరాధ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇంకా ఆరాధ్యకి అడిగిన ప్రశ్నకి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి తనకి నచ్చ చెప్పి లోపలికి పంపిస్తాడు. ఇక ఇంతలో అవని అయితే వస్తుంది. తరువాత జరిగిందంతా జరిగిందంతా ఇక అక్షయ్ అవనికైతే చెప్తాడు. ఒక్కసారిగా అవని, ఏవండి ఈ ఈ నిజాన్ని మీరు అని అంటుంటే, చూడు అవని, ఈ నిజాన్ని ఇంట్లో అందరి ముందు గొంతు చించుకొని గట్టిగా చెప్పాలని ఉంది. అలాగే నీ మీద ఎన్ని కుట్రలు చేసినా పల్లవిని వదిలిపెట్టేది లేదు.
ఇప్పుడే ఇప్పుడే నిన్ను తీసుకుని ఇంటికి వెళ్తాను. జరిగిందంతా అమ్మకి ఇంట్లో వాళ్ళకి చెప్తాను. నీ విషయంలో ఇంట్లో వాళ్ళు ఎంతలాగా అపోహపడ్డారో ఆ అపోహలన్నీ వాళ్ళకి దూరం చేస్తాను. నీ మంచితనాన్ని వాళ్ళకి తెలిసేలా చేస్తాను. నాతో రా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని చెయ్యి పట్టుకుని ముందుకు వెళ్తుంటాడు. ఇక అవని, ఏవండి ఆగండి ఆగండి, ఆవేశపడకండి, కాస్త నేను చెప్పేది వినండి. చూడండి, ఇప్పుడు మీరెళ్ళి అత్తయ్య గారికి ఈ నిజాన్ని చెప్తారు. అత్తయ్య గారు నన్ను క్షమిస్తారు. మళ్ళీ ఎప్పట్లాగే అత్తయ్య గారు నన్ను దగ్గరికి తీసుకుంటారు. తర్వాత మనం సంతోషంగా ఉంటాం. కానీ కమల్ అమాయకుడండి. కమల్కి ఒకరిని క్షమించాలి అనే ఆలోచనే ఉండదు. పైగా నా విషయంలో పల్లవి ఇంత కుట్ర చేసింది కాబట్టి కమల్ పల్లవిని ఏదైనా చేయటానికి వెనకాడ్డు. తరువాత మన కుటుంబం ముక్కలైపోతుంది. ఇక పల్లవి తండ్రి చక్రధర్ బాబాయ్ చూస్తూ ఊరుకోడు. కాస్త నేను చెప్పేది వినండి. ఇన్ని రోజులు ఈ నిజాన్ని మీకెవ్వరికీ చెప్పకపోవడానికి కారణం కూడా ఇదేనండి. దీని గురించి మీతో మాట్లాడాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను అని చెప్పి ఇంకా అవని అయితే అక్షయ్కి నచ్చ చెప్తుంది. అక్షయ్ అయితే ఇంకా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అవని నువ్విలా నాకు కుటుంబానికి దూరంగా ఉంటావు, ఇంకా ఎన్ని నిందలని మోస్తావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడుగుతాడు. అవని, చూడండి, ఇంకెన్నాళ్ళు, కొద్ది రోజులే, త్వరలోనే అన్నీ సర్దుమణుగుతాయి. పల్లవికి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. అలాగే పల్లవి చెప్తున్న మాటలు అత్తయ్య గారు ఎంతగానో నమ్ముతున్నారు. అత్తయ్య గారిలో పల్లవి మీద ఉన్న నమ్మకాన్ని దూరం చేస్తే తర్వాత పల్లవి కుట్రని మనం ఆపచ్చు, అలాగే పల్లవికి బుద్ధి చెప్పచ్చు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి చెప్తుంది. అక్షయ్ అవని చేయి పట్టుకుని, అవని నేను తప్పు చేశానవని, నన్ను నన్ను క్షమించవని, నీ విషయంలో నేను తప్పు నిర్ణయం తీసుకున్నానవని అని చెప్పి ఇక మళ్ళీ మరొక్కసారి అక్షయ్ అయితే అవనికి క్షమాపణలు చెప్తాడు. ఇంతలో భరత్ అయితే అక్షయ్కి ఫోన్ చే అవనికి ఫోన్ చేస్తాడు. అవని, భరత్ భరత్ ఫోన్ చేస్తున్నాడండి, ఉన్న పలంగా నేను మీతో కారులో రావడం వాళ్ళందరూ చూశారు, కంగారు పడుతున్నట్టున్నారు అని అంటుంటే ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేసి భరత్ అని అనడంతో, అక్క నువ్వు బావగారి కారెక్కావు, బావగారితో ఎక్కడికి వెళ్ళావక్క, అంతా బాగానే ఉంది కదా, ఇక్కడ మేమందరం చాలా కంగారు పడుతున్నాం అని అంటుంటే, చూడు భరత్, నువ్వేం కంగారు పడద్దు, ఇదిగో నేను ఇంటికే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా ఇంటికైతే అక్షయ్ అవనిని తీసుకుని వస్తాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికి రావడం గమనించిన కుటుంబ సభ్యులైతే చాలా సంతోషిస్తారు. ఇక స్వరాజ్యమైతే మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నా రెండు కళ్ళు సరిపోవట్లేదు బాబు, నువ్వు నువ్వు అవని అని అంటుంటే ఇక అక్షయ్ అయితే మీ అనుమానమేంటో నాకు అర్థమైంది. అవని నా భార్య, తను ఎన్నటికీ ఎట్లాంటి తప్పు చెయ్యదు. ఇన్ని రోజులు తన గురించి అందరూ చెప్తుంటే నేనే తప్పుగా అపార్థం చేసుకుని మీ అందరినీ కూడా ఎదిరించాను. నా మాటలతో మీ అందరి మనసు బాధ పెట్టాను. నాన్న నన్ను క్షమించండి అని చెప్పి అక్షయ్ అయితే ఇక క్షమాపణలు అడుగుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఇంటికి వస్తుందే కానీ తను చాలా కంగారు పడుతుంది. ఎందుకంటే తన బండారం మొత్తం అక్షయ్కి తెలిసిపోయింది. ఇక అక్షయ్ ఇంటికొచ్చి అందరికీ నిజం చెప్పేస్తాడు. ఆ మరుక్షణం అత్తయ్య నన్ను మేడ పట్టుకుని బయటికి కెంటేస్తుంది. అలాగే నా మగుడు, అదే ఈ తింగరోడు నన్ను ఏం చేస్తాడో కూడా చెప్పలేము. అయ్యో ఇట్లా ఇరుక్కుపోయానంటే ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి పల్లవి ఆలోచిస్తుండగా ఇక చక్రధర్ గుర్తొస్తాడు. వెంటనే పల్లవి చక్రధర్కి కాల్ చేసి, డాడ్ ఎక్కడున్నావు డాడ్ అని చెప్పి అడగడంతో ఇక చక్రధర్, ఏమైంది బేబీ, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, డాడ్ ముందు మీరు ఎక్కడున్నారు, ఉన్న పలంగా ఇక్కడికి ఒకసారి రండి అని అంటుంటే ఆ మాటకి చక్రధర్, ఏమైంది బేబీ, ఎందుకు నన్ను రమ్మంటున్నావు, ఇదిగో వస్తున్నాను, పావు గంటలో అక్కడ ఉంటాను, అసలు ఏమైంది బేబీ అని అంటుంటే, డాడ్ చెప్తాను, అంతా చెప్తాను, అసలు ఏమైందంటే అని చెప్పి ఇక పల్లవి అయితే జరిగిందంతా చక్రధర్కి చెప్తుంది. ఇక చక్రధర్ షాక్ అయిపోతాడు. ఇక పల్లవి వైపు చూసి ఫోన్లో మాట్లాడుతూ, అదేంటి బేబీ, నీ గురించి అక్షయ్కి నిజం తెలిసిందన్నావు, మరి పెద్దలుడు ఇంటికొచ్చి జరిగిందంతా అందరితో చెప్తాడు, మరి ఇట్లాంటప్పుడు నేను అక్కడికి వస్తే మరింత గొడవ అవుతుంది కదా అని అంటుంటే, అది కాదు డాడ్, మీరిప్పుడు ఇంటికి రావాలి, ఇంటికొచ్చి నేను చెప్పింది చెయ్యాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్కి ఏదో చెప్తుంది. ఇంకా చక్రధర్, బేబీ నువ్వు తీసుకున్న నిర్ణయం పర్వాలేదంటావా అని అంటుంటే, చూడండి డాడ్, ఇప్పుడు కనుక ఇలా చెయ్యకపోతే ఇక ఈ కుటుంబం మీద ఎన్నటికీ మీరు కక్ష తీర్చుకోలేరు. అలాగే ఆ అవని మీద నాకున్న కోపం ఇక ఎన్నటికీ నేను తన మీద పగని తీర్చుకోలేను అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో చెప్తుంది. చక్రధర్, సరే బేబీ, నువ్వన్నట్టే చేస్తాను, ఇదిగో వస్తున్నాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఇంటికి బయలుదేరుతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ